Welcome to N nine T V Telugu news. Pedapudi మండలం గొల్లల మామిడాడలో D R K Reddy college of physical ఎడ్యుకేషన్లో inter collegiate volleyball tournament cum university team selections trials రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదును ప్రారంభించిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి.
National flag, salute! Order! Thank you, sir. Next team D N R college Bhimavaram. తర్వాతగా ఎస్వి ఎస్కేవిటి కాలేజ్ రాజమండ్రి. తర్వాతగా ideal college, Vishnu college Bhimavaram. Government degree college. S K S V K P college arts college Penugonda. S S R G C B college Gopannapalem. A S V P C college Bhimadolu. S K B R college Amalapuram.
తపన, తండ్రి గారి వారసత్వాన్ని తొని తొణికిపుచ్చుకుని అత్యున్నతమైనటువంటి కార్యక్రమాలను చేపడుతూ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా అహర్నిశలు పాటుపడుతున్నటువంటి గౌరవనీయ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి శ్రీ D R K రెడ్డి కాలేజ్ ఈ కళాశాల ద్వారా సమాజానికి అందించినటువంటి సహృదయులు, డెడికేషన్ కలిగినటువంటి వ్యాయామ దర్శకులు శ్రీ బంగారు గారు అనేక రకాలుగా వారి యొక్క సలహాలు, సంప్రదింపులు, వారి యొక్క సహాయ సహకారాలను ఎప్పటికప్పుడు అందజేస్తూ విశేషమైనటువంటి సేవలను అందిస్తూ అనేక మంది క్రీడాకారులను.